అందరికీ నమస్కారం అండి. నారాయణ తీర్థుల వారి తరంగగానం కృష్ణం కలయసఖి సుందరం. కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం కృష్ణం గత విషయ తృష్ణం జగత్ప్రభ విష్ణుం సురారిగణ జిష్ణుం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందరం. నృత్యంతమిహ ముహురత్యంతమపరిమిత భృత్యానుకూలమఖిల సత్యం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందరం. ధీరం భవజలధిపారం సకలవేద సారం సమస్తయోగి తారం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందరం. శృంగారరసభర సంగీత సాహిత్య గంగాలహరిఖేల సంగం సదా బాల కృష్ణం కలయ సఖీ సుందరం. రామేణ జగదభిరామేణ బలభద్ర రామేణ సహ వాప్త కామేన సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. రాధారుణధర సుధాపం సచ్చిదానంద రూపం జగత్రయ భూపం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. దామోదరమఖిల కామాకరం ఘన శ్యామాకృతిం అసురభీమం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. అర్ధం శిథిలీకృత అనర్ధం శ్రీనారాయణ తీర్థ పరమపురుషార్థం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. బాలకృష్ణం కలయ సఖీ సుందరం సుందరం సుందరం. ధన్యవాదాలండి. ఇప్పుడు ఈ తరంగం యొక్క అర్థం తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలను ఈ తరంగంలో నారాయణ తీర్థుల వారు ఏ విధంగా అయితే మనకు దర్శింపజేశారో ఆ విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి.
సకల లోకములకును కారణభూతుడైనను అంటే శ్రీకృష్ణ పరమాత్మ అన్ని లోకాలకు మూలమైనవాడు, కారణభూతుడైనవాడు అయినప్పటికీ రాక్షసులను శత్రువగు శ్రీమన్నారాయణుండయ్యను. రాక్షసులందరికీ శత్రువు అయినటువంటి మన శ్రీమన్నారాయణుడు, ఈ విష్ణుమూర్తి అనేటటువంటి స్వామివారి గురించి ఇక్కడ సఖి, చెలి అని ఒకరికొకరు గోపికలు చెప్పుకుంటున్నట్టుగా నారాయణ తీర్థుల వారు మనకు వివరించారండి. ఇక్కడ విషయములందు ఇచ్చ లేనివాడయ్యును అంటే ఈయనకి ఎలాంటి కోరికలు లేవు. స్వామికి, విష్ణుమూర్తికి ఎటువంటి కోరికలు లేవు. కానీ ఆయన ఒక బాలుని రూపంలో నటించుచున్నాడు ఇక్కడికి వచ్చి. అంటే ఎలాంటి విషయ వాంఛలు లేకపోయినప్పటికీ కూడా స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో బాలునిగా ఇక్కడికి వచ్చి నటించుచున్నాడు అని ఒక గోపికలు ఒకరికొకరు చెప్పుకుంటున్నట్టుగా శ్రీకృష్ణుణ్ణి చూడుము, చూడమ్మా, చూడు సఖి అనే ఉద్దేశంలో ఇట్లా గోపికలు మాట్లాడుకుంటున్నట్టుగా ఇక్కడ మనకు నారాయణ తీర్థుల వారు తెలియజేశారండి. అయితే మనము మొదటి చరణానికి వచ్చినప్పుడు ఈ అనిత్యములగు పదార్థాల కంటే ఆవల సత్యస్వరూపుండై ఉండువాడయ్యను, భక్తుల యందలి పరమానుగ్రహముచే ఇచ్చట బాలుడై బహువిధములుగా నృత్యము చేయుచున్నాడు అనేది ఇక్కడ అర్థం. అంటే ఈ అనిత్యములగు పదార్థాల కంటే ఇక్కడ ఏవి శాశ్వతం కాదు కదా. ఈ ప్రపంచంలో ఎటువంటిది కూడా, ఎటువంటి వస్తువు కానీ జీవి కానీ అన్నీ అశాశ్వతమైనటువంటివే. అలాంటి పదార్థాలు, అలాంటి వస్తువులు వాటి కోసం కాకుండా ఆవల సత్యస్వరూపుండై ఉండువాడయ్యను. అంటే ఇవన్నీ ఎలాగైతే అనిత్యములో నిత్యస్వరూపుడు అంటే సత్యస్వరూపుడు, నిత్యస్వరూపుడు, ఇవన్నీ అనిత్యములు అంటే ఉండవు ఎప్పటికీ. కానీ సత్యస్వరూపం అనేది ఒకటి ఉన్నది కదా, అదే మన ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయనే స్వామివారు నిత్యస్వరూపుడు, సత్యస్వరూపుడు. అటువంటి స్వామివారు అయ్యి కూడా ఆయనే పరమాత్మ అయినప్పటికీ కూడా భక్తుల యందు పరమానుగ్రహంచే, భక్తులంటే స్వామివారికి అత్యంత ప్రీతి, అత్యంత ప్రీతి, పిలిచినంతనే పలికేటటువంటి దైవం శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఆయన మనం గజేంద్ర మోక్షంలో కూడా చూసినట్టుగా భక్తులందు ఉన్న భక్తినికి, ప్రేమకి వశమైపోయి స్వామివారు తనంతట తానుగా వచ్చి భక్తులను కాపాడే దైవము శ్రీకృష్ణ పరమాత్మ. అదే విషయము ఇక్కడ నారాయణ తీర్థుల వారు వివరిస్తున్నారు. భక్తుల యందలి పరమానుగ్రహం చే, భక్తుల కోసము పరమానుగ్రహం చేయడం కోసము ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణావతారంలో ఇక్కడ బాలుడై బహువిధములుగా, శ్రీకృష్ణ పరమాత్ముడు బాలరూపంలోనే ఉన్నారు కదా. లీలలు, ఆయన చేసిన లీలలు మొత్తము ఆయన చిన్నతనం నుంచే, పుట్టిన రోజు నుంచే, పుట్టిన క్షణం నుంచే దేవకీ వసుదేవులకు విష్ణుమూర్తి రూపాన్ని దర్శింపజేశారు. అలాగే యమునా నది దగ్గర ఎలా అయితే వసుదేవుల వారికి దారి చూపించారు, అలా పుట్టిన క్షణం నుంచి కూడా ఆయన లీలలను కనబరుస్తూనే ఉన్నారు. అయితే అసలు స్వరూపం అనేది శ్రీమన్నారాయణుని స్వరూపం. కాకపోతే ఈ భూమండలం మీదకి వచ్చినది మాత్రం శ్రీకృష్ణావతారంలో బాలుడి రూపంలో వచ్చారు. వచ్చిన స్వామివారు బహువిధములుగా నృత్యము చేయుచున్నారు. ఇక్కడ బాలకృష్ణుడిగా వచ్చి ఇక్కడ నృత్యము చేయుచున్నాడు అనేది ఇక్కడ మొదటి చరణం యొక్క అర్థం అండి. ఈ చిన్ని బాలకృష్ణుడు ఇక్కడ అత్యంత సంతోషంతో సఖులతోటి, సఖులు అంటే ఇక్కడ పక్కనే ఉన్నటువంటి పిల్లలు, గోపికలు, వారితోటి ఏం చేస్తున్నారంటే నృత్యం చేస్తున్నారు, సంతోషంతో నృత్యం చేయుచున్నారు అనేది ఇక్కడ అర్థంగా నారాయణ తీర్థుల వారు మనకు ఇక్కడ తరంగంలో మొదటి చరణం ఈ విధంగా మనకి అందించారండి. రెండవ చరణానికి అర్థం తీసుకుంటే, ఈతడే అంటే ఈ శ్రీకృష్ణ పరమాత్ముడే సంసార సముద్రమునకు ఆవలిగట్టు. ఈ ప్రతి సంసార సాగరం అనేది ప్రతి ఒక్క జీవికి, అంటే దీనిని ఏదో పెళ్ళి లేదంటే వివాహము లేదంటే సంసారము సాగరము అనేది మామూలుగా వాడుకలో అనేటటువంటి కష్టాలు వచ్చినప్పుడు వాడేటటువంటి భాషగా మనం ఇక్కడ వింటూ ఉంటాము. కానీ అది కాదండి. వివాహం గురించి అని కాకుండా ప్రతి ఒక్క జీవికి వారి వారి కర్మఫలాలను అనుసరించి కష్ట సుఖాలనేవి తప్పకుండా ఏర్పడుతూనే ఉంటాయి. అవి ఎంతకాలము అవి వారిని ఇబ్బంది పెట్టడమో సంతోష పెట్టడమో అనేది వారి వారి కర్మలను అనుసరించి మాత్రమే జరుగుతుంది తప్పితే ఎవ్వరు ఏది ఇప్పుడు పలానా వాళ్ళు మమ్మల్ని ఇలా బాధ పెట్టారనో, లేదా పలానా వాళ్ళు మమ్మల్ని సంతోషపెట్టారనో, లేదా వారు మాకు ధన సహాయం చేశారనో, లేదా వీరు మాకు గౌరవించారనో, ఇదంతా అనేది మన మన కర్మలను అనుసరించి మాత్రమే జరుగుతుంది తప్పితే ఎవ్వరు ఎవరిని పోషించడము అనేది అంతా చేసే ఈ కార్యక్రమం మనకి ఏదైతే జరుగుతుందో, కష్ట సుఖాలను అనుభవించడం కానీ లేదా లాభ నష్టాలను అనుభవించడం కానీ అదంతా కూడా మన మన కర్మలను అనుసరించి మాత్రమే ఆ స్వామివారు మనకు అందిస్తారనమాట. అంతేగాని దీనిలో ఎవరి ఎవరి దోషము అనేది ఉండదు. మనము ఇతరుల మీద నిందలు వేయడము అనేటటువంటిది అది ఎంత మాత్రము సబబు కాదనమాట. ఇతడే సంసార సముద్రమునకు ఆవలి గట్టు మీద ఉన్నటువంటి స్వామివారు. అంటే ఇక్కడ మనకు ఏర్పడే కష్ట సుఖాలు అనే వాటిని సంసార సముద్రముగా ఇక్కడ మనకు వివరిస్తూ ఉన్నారు. ఈ సంసార సముద్రమునకు ఆవలి గట్టు, మనం యువతల ఈ సంసార సాగరంలో మనం ఉన్నాము అని అనుకుంటే అటువైపు గట్టు అవతల ఉన్నది ఎవరు అంటే మనం చేరవలసిన స్థానం ఏదైతే ఉందో ఆ ఆవలి గట్టు మీద ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. అంటే మనము ఇక్కడ ఎప్పుడైతే ఈ కష్ట సుఖాలను అనుభవిస్తూ కూడా స్వామివారిని ఎప్పుడైతే తలుచుకుంటూ ఉంటామో, ఎప్పుడైతే స్వామిని ధ్యానిస్తూ ఉంటామో అప్పుడు మనము నెమ్మది నెమ్మదిగా ఈ సముద్రాన్ని దాటుకుంటూ దాటుకుంటూ, అంటే కష్ట సుఖాలను ఎదుర్కొంటున్నా కూడా చివరిగా మనము ఆ స్వామివారి దగ్గరికే చేరుతాం. ఆవలి గట్టు మీద ఉన్నాడు స్వామివారు, అక్కడికి మనము చేరుతాము అనేది ఇక్కడ అర్థం. సర్వ వేదములకును సారభూతుండు, అన్ని వేదాలే రూపం కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారు. సకల యోగులను సంరక్షించువాడు. యోగులన్నా స్వామివారికి, వేదాలన్నా ఆయన వేదనారాయణుడు, ఆయనే సూర్యనారాయణుడు, ఆయనే సత్యనారాయణుడు. ఎన్ని అవతారాలు, ఎన్ని రూపాలు స్వామివారు పిలిచినంతనే ఏ రూపంలో వచ్చైనా సరే భక్తులను రక్షించడమే ఆయన కర్తవ్యం, ఆయన పాలన అన్నట్టుగా ఎవరైతే అత్యంత భక్తితో ఉంటారో, ఎవరైతే స్వామివారిని నిత్యం తలుస్తూ ఉంటారో అటువంటి భక్తులంటే ఆయనకు ఎంతో ప్రీతి స్వామివారికి. అందుకనే ఇక్కడ చెప్తున్నారు సకల యోగులను సంరక్షించేవాడు ఆయన. వేదాలన్నా ఇష్టము, యోగులన్నా ఇష్టము. అటువంటి వారికి ఏదన్నా చిన్న ఆపద కలిగిందన్నా మొదటగా తనంతట తానే పరిగెత్తుకుంటూ వచ్చి సంరక్షించే స్వామివారే శ్రీకృష్ణ పరమాత్మ అనేది ఇక్కడ రెండవ చరణం యొక్క అర్థంగా ఉందండి చెప్తున్నారు నారాయణ తీర్థుల వారు. ధీరత్వమే తానైన వాడు.
ఈ మన స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మల వారు ధీరత్వమే తానైన వాడు, ఆయన ధైర్యం కలిగిన వాడు. ధైర్య సాహసాలతోటి ఎంతటి రాక్షసులైనా సరే, ఎంతటి క్రూరులనైనా సరే చిటికలో మట్టు పెట్టగలిగినటువంటి ధైర్యము ధీరత్వము కలిగిన మన శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారు గురించి ఇక్కడ రెండో చరణంలో మనం తెలుసుకుంటున్నామండి. ఇప్పుడు మూడవ చరణంలో సర్వకాలముల యందును అంటే మనము ఏ కాలమైనప్పటికీ ఎప్పుడు కూడా అనునిత్యం భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో ఎక్కడ ఏది జరిగినా ఎక్కడ ఏది జరగబోతున్నా మనము ఎప్పుడైతే నిరంతరం స్వామిని మనసులో నామస్మరణ చేస్తూ ఉంటామో అప్పుడు మనకి ఇప్పుడు వర్తమానంలో అయినా స్వామివారు వచ్చి కాపాడుతూనే ఉంటారు, భవిష్యత్తులో అయినా సరే భవిష్యత్తులో మనకి ఇబ్బందులు కలగకుండా స్వామివారే మన యందు రక్షకుడుగా నిలబడి మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు అనేది ఇక్కడ అర్థం. శృంగార రస పరిపూర్ణములగు గానములను, స్వామివారికి గానం అంటే ఇష్టం, ఆయనకి సంగీతం అంటే ఇష్టం, గానం అంటే ఇష్టం. ఇక్కడ మనకు ఈ కృష్ణావతారంలో స్వామివారు ఒక చిన్న పిల్లాడిలాగా వచ్చారు కదా బాలకృష్ణుడి రూపంలో, అదే రూపాన్ని ఇక్కడ తలుచుకుంటూ శృంగార రస పరిపూర్ణములగు గానములను కావ్యముల వలె, అంటే ఈ గానాలని ఆయన స్వామివారు చిన్న బాలకృష్ణుడు కదా, ఆయన ఈ గానాలని కావ్యాల వలె పరిశుద్ధములగు గంగా నదీ తీర తరంగముల వలె స్వామివారు బాలకృష్ణుడిగా చిన్నపిల్లాడిగా ఉండి ఈ గానాలని ఆయన గంగా నదీ తీర తరంగాలలాగా స్వామివారు దానికి నృత్యం చేస్తున్నారనమాట. మన గానం, మనం ఎప్పుడైతే పాట పాడతామో, గానము సంగీతము పాడుతూ ఉంటామో అప్పుడు స్వామివారు బాలకృష్ణుని రూపంలో వచ్చి మన ముంగిట నృత్యము చేస్తారు ఆనందంతో అనేది ఇక్కడ అర్థం అండి. అంటే మనం ఒక్కళ్ళమే ఉన్నామా పాడుతున్నామా అని అనుకుంటాం, కాదండి. మనం ఎప్పుడైతే ఈ తరంగాలను కానీ స్వామివారి తరంగాలను కీర్తిస్తున్నప్పుడు పాడుతున్నప్పుడు స్వామివారు శ్రీకృష్ణ పరమాత్ముడు బాలకృష్ణుని రూపంలో అందెలతో వచ్చి అక్కడ నిలిచి నృత్యం చేస్తారు. వినడం ఒక్కటే కాకుండా నృత్యం చేస్తారు ఆనందంతో. తను ఆనందించే స్వామివారు అనమాట. సంగీతానికి ఆనందిస్తూ నృత్యం కూడా చేస్తారనమాట స్వామివారు అనేది ఇక్కడ మనకు మూడవ చరణంలో తెలియజేస్తూ ఉన్నారండి.
స్వామివారు ఎంత అద్భుతం కదా. శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారికి ఇష్టమైన సంగీతాన్ని మనం పాడుతూ ఉంటే ఆయన వచ్చి నృత్యం చేస్తారట. ఎంత బాగా అద్భుతంగా నారాయణ తీర్థుల వారు ఇక్కడ స్వామివారిని దర్శించారు కదా. ఇప్పుడు నాలుగో చరణానికి వద్దామండి. మూడు లోకములకును మనోహరుడై బలమునందు అందరికంటే అధికుడై ప్రకాశించు బలరామునితో కలిసి ఆ గోపబాలుడు ఈ దశకి వచ్చుచున్నాడు అనేది నాలుగో చరణం యొక్క అర్థం. మూడు లోకాలకును మనోహరుండై బలమునందు అందరికంటే అధికుడై ప్రకాశించు బలరామునితో కలిసి ఆ గోపబాలుడు ఈ దశకు వచ్చుచున్నాడు అనేది నాలుగో చరణం యొక్క అర్థం అండి. అంటే ఇక్కడ బలరాముని కూడా ఇక్కడ తలుచుకున్నాం అనమాట. ఎంతో ఎంతో శక్తివంతమైన రూపంలో బలరాముని రూపంలో కూడా మనకు విష్ణుమూర్తి ఇక్కడ అవతారమని మనము తెలుసుకొని ఉన్నామండి. ఈయన ఈ స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారు బాలునిగా అల్లరి కృష్ణుడుగా ఎలాగైతే అవతరించారో బలరామునిగా కూడా విష్ణుమూర్తియే అవతరించారు. అయితే బలరామ అవతారంలో స్వామివారు మనోహరుడై ఉన్నారు. మూడు లోకములకును మనోహరుడై బలమునందు అత్యంత బలశాలిగా ఉన్నారనమాట. అందరికంటే అధికుడై ప్రకాశించు బలరాముడు అంటే అత్యంత శక్తివంతమై ప్రకాశించేటటువంటి బలరామునిగా కూడా స్వామివారు వెలిసి ఉన్నారు. ఆయనే శ్రీకృష్ణ పరమాత్మ. ఈ రెండు అవతారాలలో కూడా ఉన్నది విష్ణుమూర్తి స్వరూపమే. ఆ గోపబాలుడు ఈ దశకు వచ్చుచున్నాడు. అంటే వీరు ఇరువురు రెండు రూపాలుగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ రూపాలు రెండు కూడా ఈ ఎక్కడైతే గానము జరుగుతున్నదో అక్కడ ఆనందించడం కోసం అక్కడ స్వామివారు ప్రత్యక్షం అవుతారు అనేది ప్రత్యక్షంగా మనం ఇక్కడ దర్శించవచ్చు. నృత్యం చేస్తారు వచ్చి అనేది ఇక్కడ బలరామునితో సహా స్వామివారు ఇక్కడికి వచ్చారు అనేది నాలుగో చరణం యొక్క అర్థం. ఇప్పుడు ఐదవ చరణం యొక్క అర్థం చూద్దామండి. మూడు లోకములకును రక్షకుండయ్యును సత్యజ్ఞానానంద స్వరూపుండయ్యును ఆ శ్రీకృష్ణుడు నేడు రాధాలోలుడై ఉన్నాడు.
ఈ మన శ్రీమన్నారాయణ స్వామివారు శ్రీకృష్ణ రూపంలో ఎలా అయితే గోకులంలో ఉన్నారో వారి గురించి ఇక్కడ వివరిస్తూ ఉన్నారండి. మూడు లోకములకు రక్షకుండయ్యును ఈయన. ఈ స్వామినే కదా అన్ని లోకాలను పాలించేటటువంటి విష్ణుమూర్తి స్వరూపమే కదండి. ప్రపంచాన్ని అన్ని లోకాలను పాలించే శక్తి ఎవరిది అంటే విష్ణుమూర్తిది. అటువంటి అన్ని లోకాలను రక్షించే స్వామి అయినప్పటికీ కూడా సత్యజ్ఞానానంద స్వరూపుడయ్యును. స్వామి ఆయనకు అన్నీ తెలుసు. ఆయన అన్ని విధాల ప్రతిదీ జ్ఞానం కలిగి ఉన్నారు. ఆయన లోపలే ఉన్నాం మనమందరం. అటువంటి అన్ని లోకాలకు ఈశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణ స్వామి వారు ఇక్కడ ఈ గోకులంలోకి ఈ ఎక్కడైతే గానం వినపడుతుందో అక్కడ బాలకృష్ణుడుగా వచ్చి రాధాలోలుడై ఉన్నాడు. రాధాదేవి గానం చేయుచు ఉన్నారు కదా, ఆ సఖులతోటి ఎప్పుడైతే గానం చేస్తూ ఉన్నారో అక్కడికి స్వామివారు రాధాలోలుడై వచ్చారు, గానమును వింటూ రాధతో నృత్యం చేస్తూ అనేది ఐదవ చరణం యొక్క అర్థం అండి. ఇప్పుడు ఆరవ చరణం యొక్క అర్థం. భక్తులకు సమస్త కామములను ఇచ్చువాడు. భక్తులు ఏవైతే కోరుకుంటారో అవి అన్నిటినీ తీర్చేటటువంటి పరమాత్మ ఎవరు అంటే మన శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారు. ధనుజులను మర్దించువాడును, నీలమేఘ శ్యామల వర్ణము కలిగిన వాడు అగు దామోదరుడే ఈ బాలకృష్ణుడు. ఎవరండి ఈ స్వామివారు అంటే భక్తులకు సమస్త కామములను ఇచ్చువాడు, ధనుజులను మర్దించువాడును, నీలమేఘ శ్యామల వర్ణం కలిగిన వాడు. స్వామివారి రంగు ఎటువంటిది? నీలమేఘ శ్యామం. ఆయన నీలమేఘ అంటే ఆ ఛాయని ఇలా వర్ణించారనమాట. నీలమేఘ శ్యామ వర్ణము కలిగినటువంటి కృష్ణ పరమాత్మ అన్నీ కూడా అయినటువంటి ఆ దామోదరుడే విష్ణుమూర్తి రంగు నలుపు కదండి, అదే ఇక్కడ మనకు వివరిస్తున్నారు. ఈయన నల్లటి నలుపు, శ్యామల వర్ణం, నీలమేఘ శ్యామల వర్ణం కలిగిన వాడు అగు దామోదరుడే ఈ బాలకృష్ణుడు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు అంటే ఆ దామోదరుడే ఈ బాలకృష్ణుడు అనేటటువంటి ఆరో చరణంలో చెప్పారండి. ఇప్పుడు ఏడవ చరణం చూస్తే, ఈ శ్రీకృష్ణుడే సర్వ పురుషార్థములలోనూ ఉత్తమ పురుషార్థము.
మనము ఏవైతే పురుషార్థాలను మనం ఏవైతే తెలుసుకోవాలో, ఏవైతే సాధించాలో, ఈ మనిషిగా మనం పుట్టినప్పుడు ఏవైతే పురుషార్థాలలో మనం ఏవైతే సాధించాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంటామో వాటిలో ఉత్తమమైన పురుషార్థం ఎవరు అంటే ఈయనే, ఈ శ్రీకృష్ణ పరమాత్ముడే. ఈయనని మనం తెలుసుకున్నప్పుడు, ఈయనకు స్వామివారికి అనుగుణంగా మనము గానం చేస్తున్నప్పుడు సాక్షాత్తు స్వామివారి అనుగ్రహమే కలుగుతుంది. ఆ ఉత్తమ పురుషార్థం అనేటటువంటిది మనకు లభిస్తుంది. ఈతని అనుగ్రహం వలననే అనిష్టములన్నీయును క్షణమాత్రమున తొలగిపోవును. ఈ స్వామి యొక్క అనుగ్రహం అనేది ఉన్నవారికి ఎటువంటి కష్టాలు నష్టాలు అన్నీ కూడా క్షణమాత్రంలోనే తొలగిపోతాయి అనేది ఇక్కడ నారాయణ తీర్థుల వారు చెప్తున్నారండి. స్వామివారిని మనము ఎప్పుడైతే శ్రీకృష్ణ విష్ణుమూర్తి అని కానీ, శ్రీకృష్ణ అని కానీ, పరమాత్మ అని కానీ తలచుకుంటూ ఉంటామో నిరంతరం వారి ధ్యానంలో, అంటే మనము మన నిత్యకృత్యాలని మానుకొని భగవన్నామం చేయాలని కానీ భగవంతుణ్ణే పూజ చేయాలనేది కాదండి మన వాగ్గేయకారుల ఉద్దేశము. మనము ఎప్పుడైతే స్వామివారిని విగ్రహంగానో లేదా ఏదో కొంచెం సేపు పూజ చేసి ఒక 10 నిమిషాలు, అరగంట, గంట, రోజుకు ఒక గంట పూజ చేసాము, మేము సహస్రనామాలు చదివాము, అష్టోత్తరం చదివాము, లేదా ఇట్లా అభిషేకాలు చేయించాము, లేదంటే ఇన్ని ఒక ఈరోజు ఒక 1000 పూలతో పూజ చేసాము, లేదంటే ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేశాము అనేదానికంటే కూడా ఈ శ్రీకృష్ణ పరమాత్మకి ఏమి ఇష్టం అంటే ఆయనను ప్రేమగా మనము దగ్గరికి తీసుకోవడం, అంటే ఎప్పుడు తలుచుకోవడం, ప్రతి నిత్యం ప్రతి క్షణం స్వామివారిని తలుచుకోవడం. అది కూడా బాలకృష్ణ రూపంలో, అంటే చిన్న పిల్లాడి రూపంలో మనం ఎప్పుడైతే స్వామివారిని తలుస్తామో, కొలుస్తామో, పిలుస్తామో అప్పుడు స్వామివారు చిన్నపిల్లాడుగానే వచ్చి మన ముందు ప్రత్యక్షమవుతారు. అంటే మనకి ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా చూసేటటువంటి స్వామివారు ఎవరు అంటే ఈ బాలకృష్ణ స్వరూపమే. మనకి ఎటువంటి అనిష్టములు కూడా క్షణమాత్రంలో పోయేలాగా, తొలగిపోయేలాగా చేసేటటువంటి ఈ రూపమే ఈ బాలకృష్ణుడు. ఈ బాలకృష్ణుడే నారాయణ తీర్థులను బ్రోచువాడు అనేటటువంటిది ఇక్కడ చివరిగా నారాయణ తీర్థుల వారు ఈ తరంగంలో 7వ చరణంలో చెప్తున్నారండి. అంటే ఈ శ్రీకృష్ణుడే సర్వ పురుషార్థములలోనూ ఉత్తమ పురుషార్థం అనేది, అంటే మన లక్ష్యం అనేది ఒకటి ఉండాలి కదండి. అంటే భగవన్నామ స్మరణ అయినా ఏదైనా ఒక లక్ష్యం అంటూ దేన్ని మనం కోరుకుంటున్నాము. ఇప్పుడు పూజ చేస్తున్నారు అంటే మాకు డబ్బులు కావాలి, పిల్లలు కావాలి, లేదా పిల్లలకి ఉద్యోగాలు కావాలి, పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, లేదా భార్యాభర్తలు గొడవ పడకూడదు, లేదంటే ఏవో మన నిత్య కర్మల్లోని కోరికలు అడగడము. అలా కాకుండా మనము అడగవలసింది ఏంటంటే పరమ పురుషార్థములలో, సర్వ పురుషార్థములలో ఉత్తమ పురుషార్థమైన స్వామివారినే మనము కావాలి అనేటటువంటి వాంఛని స్వామివారి దగ్గర తెలియజేయాలి. అంటే ఈ చిన్న చిన్న కోరికలు ఇహలోకంలో మనము అడిగేటటువంటిది ఫలానా వస్తువు కావాలి, బంగారం కొనుక్కోవాలి, స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇవి వీటికి మించినది ఇంకొకటి ఉన్నది, అదే పురుషార్థం. మనం ఏవైతే స్వామివారిని అడగాల్సి ఉంటుందో అది ఇక్కడ నారాయణ తీర్థుల వారు చెప్తున్నారనమాట. ఇవి వాగ్గేయకారులకి సంబంధించిన వాటిలో వారి ద్వారా మనం కూడా మంచి దారిలో వెళ్తామండి. అంటే వారు ఇక్కడ నారాయణ తీర్థుల వారు ఏమడిగారంటే, శ్రీకృష్ణ సర్వ పురుషార్థములలోనూ ఉత్తమ పురుషార్థము నీవేనయ్యా, నీ అనుగ్రహంతో అన్ని అనిష్టములు కూడా క్షణ మాత్రంలోనే తొలగిపోతున్నాయి. ఈ బాలకృష్ణుడే నారాయణ తీర్థులను బ్రోచువాడు. ఇక్కడ నారాయణ తీర్థుల వారు ఏం చెప్తున్నారంటే, స్వామి నువ్వే నన్ను బ్రోచేవాడివి, నువ్వే నన్ను చూసేవాడివి, నువ్వే నన్ను రక్షించేవాడివి, నీవు కాక ఇంకెవరు స్వామి శ్రీకృష్ణ, నీవే పరమాత్మ స్వరూపుడవు, నీవే ఉత్తమ పురుషార్థము, నీవు ఉన్న చోట కష్టం అనేదే ఉండదు, నిన్ను తలచిన వారిని రక్షించే బాధ్యత అంతా నీవే చూసుకుంటావు తండ్రి. ఎప్పుడు ఏ కష్టము రాకుండా వాళ్లను నిరంతరం కాపాడే స్వామివి నువ్వేనయ్యా. అటువంటి ఈ బాలకృష్ణుడే నన్ను కూడా బ్రోచువాడు. నన్ను కూడా అంటే ఇక్కడ వాగ్గేయకారుడైనటువంటి నారాయణ తీర్థుల వారు చెప్తున్నారు కాబట్టి నారాయణ తీర్థులను బ్రోచువాడవయ్యా బాలకృష్ణ అనేటటువంటిది ఇక్కడ నారాయణ తీర్థుల వారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ విధంగా మనము ప్రతి తరంగానికి అర్థం తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే, తరంగగానంలో ఇప్పుడు సంస్కృతంలో ఉండడం వల్ల అందరూ పాడడానికి సాహసించరు, చాలా తక్కువ మందే పాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం అర్థం కూడా తెలుసుకొని ఎలా పాడాలి అనేది కూడా తెలియజేయాలనేది నా సత్సంకల్పం అండి. అందరూ తెలుసుకోవాలి మన వాగ్గేయకారుల కీర్తనలను, కృతులను, తరంగాలను అన్నీ తెలుసుకుందాం. అలాగే ఒక్కొక్కటిగా ప్రతిదీ మనము పాడదామండి తప్పకుండా. మీరందరూ కూడా ఈ తరంగాలను నేర్చుకొని పాడాలనేది నా ముఖ్య ఉద్దేశం. అయితే ఇక్కడ ఒక్కసారి మనం స్వామివారి గురించి ఇంకొకసారి చూద్దాం. హే సఖి అంటే ఓ చెలికెత్తే, ఈ బాలకృష్ణుణ్ణి చూడమ్మా అన్నట్టుగా ఇక్కడ సఖులు వివరిస్తూ ఉన్నారు. ఈ అనిత్యములగు పదార్థముల కంటే ఆవల సత్యస్వరూపుడై ఉండువాడయును భక్తుల యందలి పరమానుగ్రహంచే ఇచ్చట బాలుడై బహువిధములుగా నృత్యం చేయుచున్నాడు. ఈతడే సంసార సముద్రమునకు ఆవలిగట్టు, సర్వవేదములకును సారభూతుండు, సకల యోగములను సంరక్షించువాడు, ధీరత్వమే తానైనవాడు, సర్వకాలముల యందును శృంగార రస పరిపూర్ణములగు గానములను కావ్యముల వలె పరిశుద్ధములగు గంగానది తీరముల వలె ఆ కృష్ణునికి ఆనందం కలిగించుచుండును. మూడు లోకములలోనూ మనోహరుండై బలమునందు అందరికంటే అధికుడై ప్రకాశించు బలరామునితో కలిసి ఆ గోపాలుడు ఈ దశకి వచ్చుచున్నాడు. మూడు లోకములకును రక్షకుడయ్యును సత్యజ్ఞానానంద స్వరూపుడయ్యును శ్రీకృష్ణుడు నేడు రాధాలోలుడై ఉన్నాడు. భక్తులకు సమస్త కామములను ఇచ్చువాడును, ధనుజులను మర్దించువాడును, నీలమేఘ శ్యామవర్ణము కలిగినవాడును అగు దామోదరుడే ఈ బాలకృష్ణుడు. ఈ శ్రీకృష్ణుడే సర్వపురుషార్థములలోనూ ఉత్తమ పురుషార్థము. ఈతని అనుగ్రహం వలననే అనిష్టములన్నీయు క్షణమాత్రమున తొలగిపోవును. ఈ బాలకృష్ణుడే నారాయణ తీర్థులను బ్రోచువాడు. ఇదండి ఈరోజు తరంగం కృష్ణం కలయసఖి సుందరం. ధన్యవాదాలండి అందరికీ. మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.